మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమున దేవుని వాక్యాన్ని చదివి ధ్యానం చేసుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనము చదువుదాం. 11వ అధ్యాయము 4వ వచనము. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతన్ని అర్పణలను గూర్చి సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాటలాడుచున్నాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ కొందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. దేవా, ఈ సమయములో నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై వందనాలు తండ్రి. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. వాక్యం వింటూ ఉండగా వినగలిగే చెవు, గ్రహించే మనసు సహాయం చేతండి, కృప చూపించండి. వాక్యానుసారంగా జీవించే కృప మాకందరికీ సహాయం చేయమని, కృప చూపించమని యేసు పరిశుద్ధమైన నామంలోనే ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుంచి మనము ఒక వచనాన్ని చదివి ఉన్నాం. అది హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 4వ వచనము మనం చదువుకున్నాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము అనగానే ఈ అధ్యాయమంతా కూడా విశ్వాసుల యొక్క జాబితా ఇందులో కనిపిస్తుంది. విశ్వాస వీరులు ఇందులో కనిపిస్తారు. మొదటివాడు హేబెలు మొదలుకొని అనేక మంది విశ్వాస వీరులు, దేవుని యందు భక్తి గలవారు, దేవునికి ఇష్టమైన వాళ్ళు, దేవుని మాట ప్రకారంగా బ్రతికి చనిపోయిన వాళ్ళు, వారి జాబితా అంతా కూడా హెబ్రీ పత్రిక మనకు గుర్తు చేస్తూ ఉంది.
ఈ 4వ వచనములో ఒక వ్యక్తి గురించి దేవుని వాక్యం పరిచయం చేస్తూ ఉంది. అతని పేరు హేబెలు అనే మాట కనిపిస్తూ ఉంది. హేబెలు గురించి మనకు ఆది కాండము 4వ అధ్యాయము 4వ వచనం కనిపిస్తుంది. అవునా? 4వ అధ్యాయము 4వ వచనములో కనిపించిన మాట చదువుకుందాం. 4:4లో హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
హేబెలు కూడా తన మందలో యెహోవా హేబెలును అతని అర్పణను
యెహోవా ఏబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను అని వ్రాయబడింది. ఆదిమ ఆదామునకు ఇద్దరు కుమారులు. వారిలో మొదటివాడు కయీను, రెండోవాడు ఏబేలు అన్నమాట బైబిల్ మనకు చెప్తున్నమాట. కయీను పొలము సేద్యం చేసేటువంటి వాడు, వ్యవసాయకుడు. ఏబేలు గొర్రెల కాపరి అని మనం చూస్తాం. ఏది ఏమైనా వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ఏబేలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను అన్న మాట ఉంది. అంటే ఏబేలు కంటే ముందుగా కయీను ఏం చేసినాడు? 3వ వచనం రాయబడిన మాట, కోతకాలమైన తర్వాత కయీను పొలం పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను అన్నమాట ఉంది. పొలం పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చినాడు, కొంత యెహోవాకు అర్పణగా తీసుకొచ్చాడు. ఏబేలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చినాడు, కొన్ని తెచ్చాడు. కయీను కొంచెం తెచ్చాడు, హేబేలు కొన్ని తెచ్చాడు. అయితే యెహోవా ఏబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను అనే మాట ఉంది. యెహోవా ఏబేలును అతని అర్పణ లక్ష్య పెట్టినాడు. ముందు ఏబేలు, తర్వాత అర్పణ. ముందు దేవుడు చూసేది మంచి మనిషి జీవితం చూస్తాడు, మనిషి బ్రతుకు చూస్తాడు. ఆ తర్వాత తను తెచ్చే వాటిని కూడా చూస్తాడు.
ఏబేలును దేవుడు చూడగా అతడు ఎలా కనిపించినాడు దేవునికి అంటే నీతిమంతుడుగా కనిపించినాడు. నీతిమంతుడుగా కనిపించినాడు. రెండవది ఎలా కనిపించాడు అంటే దైవ భక్తి గలవాడు కనిపించినాడు. అంటే దేవుడు అంటే భయము భక్తి గలవాడు అనే విధంగా కనిపించినాడు. ఇక మూడవదిగా మనం ఆలోచన చేస్తే విధేయత కలిగిన వాడు, నీతిమంతుడు, దైవభక్తి గల వాడు, విధేయత గలవాడు. ఈ మూడు లక్షణాలు ఏబేలు యొక్క జీవితంలో మనకు కనిపిస్తాయి. ఏబేలు యొక్క భక్తుల జీవితంలో, బ్రతుకులో మనకు కనిపిస్తాయి. అదే మాటనే ఇక్కడ రాయబడింది, విశ్వాసమును బట్టి ఏబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణను గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుని సాక్ష్యం పొందినమాట ఉంది. ఒకటోదిగా నీతిమంతుడని సాక్ష్యం పొందినాడు. విశ్వాసులమైన మన జీవితాల్లో సాక్ష్యం ఉండాల. అది ఏ సాక్ష్యము అంటే నీతిమంతుడు ఇతడు అనే సాక్ష్యం ఉండాల. బైబిల్ చెబుతుంది నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని చెప్తుంది. అయితే ఏబేలు నీతిమంతుడు, అదేవిధంగా లోతు నీతిమంతుడు, అదేవిధంగా నోవాహు నీతిమంతుడు అనే మాట కనిపిస్తుంది బైబిల్లో. నీతిమంతులైన వాళ్ళు బైబిల్లో చాలామంది కనిపిస్తారు. యేసు ప్రభువుడికై ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన నీతిమంతుడు అనే మాట కనిపించింది. పిలాతు బారుగా చెప్పిన మాట అదే కదా, ఆ నీతిమంతుని జోలు పోవద్దు, ఇతడు నిజముగా నీతిమంతుడు అని ఆయన సిలువ వేయబడి చనిపోయిన తర్వాత ఒకడు వెళ్ళి అతని యొక్క యేసు ప్రభు యొక్క డొక్కలో బల్లెంపోటు పొడిచిన వ్యక్తి చెప్పినాడు, ఇతడు నిజముగా నీతిమంతుడు, దేవుని కుమారుడు అని చెప్పగలిగినాడు. ఒక విశ్వాసి ఎలా పిలిపించబడాలి ఈ భూమి మీద అంటే, ప్రజలు చూసినప్పుడు, దేవుడు చూసినప్పుడు ఇతడు నీతిమంతుడు అని కనిపించాల. వాక్యం చెప్పి మాట అదే కదా, ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుని సాక్ష్యం పొందినాడు. విశ్వాసాన్ని బట్టి నీతిమంతుని సాక్ష్యం పొందాడు. మొదటిగా విశ్వాసం, రెండవది నీతిమంతుని సాక్ష్యం పొందుట.
నీతిమంతుడు అని సాక్ష్యం పొందుట. నీ ఊరిలో, నీ ఇంట్లో, ఇంటి పక్కల వారి వలన నీవు ఎలాగూ పిలిపించబడుతున్నావు? వీధుల్లో నీ బ్రతుకు ఎలాగుంది? సంఘములో నీ బ్రతుకు ఎలాగుంది? సమాజములో నీ బ్రతుకు ఎలాగుంది? జీవితంలో నీ బ్రతుకు ఎలాగుంది? నీతిగా జీవిస్తున్నావా? విశ్వాసం గలవాడవై, విశ్వాసం గలదానవై జీవిస్తున్నావా? విశ్వాసం గలవాడు నీతిమంతుడుగా అవుతాడు. విశ్వాసం లేనివాడు నీతిమంతుడు ఎప్పటికి కాలేడు. కాబట్టి నీ నీతి నిన్ను బ్రతికిస్తూ ఉంది. నీ నీతి నీతిమంతుడని చెబుతూ ఉంది. దేవుని చేత కూడా ఇతడు నీతిమంతుడు అని పిలువబడగలుగుతాము అనేది దేవుని వాక్యంలో మనకు తెలియపడుతున్న మాట. రెండవదిగా మనం ఆలోచన చేస్తే దైవ భక్తి అనే మాట కనిపిస్తుంది. ఏ భక్తి అంటే ఇది? దైవ భక్తి గలవాడు. హేబెలు దైవభక్తి గలవాడు. అప్పుడు బైబిల్ ఉందా? ఇలా బోధించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు కదా. నలుగురు మాత్రమే ఉన్నారు అప్పట్లో. ఆదాము, అవ్వ, కయీను, ఏబేలు, ఇంత కదా అప్పుడు ఉండేది. అప్పుడే నీతిమంతుడుగా జీవించినాడు. అప్పుడే దైవభక్తి గలవాడై జీవించినాడు. ఎంత గొప్ప ఏబేలో. ఇప్పుడు బైబిల్ ఉంది, సంఘం ఉంది, బోధించే వాళ్ళు ఉన్నారు. కానీ నీతి లేని బ్రతుకులు బతుకుతున్నారు. దైవ భక్తి లేని భక్తి జీవితంలో ఓడిపోయినారు. భక్తి లేదు, దేవుని భయం అసలే కనిపించదు. అందుకని పౌలు భక్తుడు తిమోతికి రాస్తే ఏం చెప్పినాడో చూద్దాం చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక అనుకుంటాను చూడండి. మొదటి పత్రిక 4వ అధ్యాయములోనూ ఎక్కడో ఉంది దైవభక్తి గురించి దేవుని వాక్యం మనకు ఆ జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. 8వ వచనం చూడండి.
తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో, శరీర సంబంధమైన సాక్ష్యము సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరము గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబో జీవ విషయములోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయాలలో ప్రయోజనకరమగును అని దేవుని వాక్యం చెబుతుంది. దైవభక్తి ఏమిటి? దైవభక్తి దైవభక్తి ఇప్పటి జీవ విషయములోను రాబో జీవము విషయములోను వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయాలలో ప్రయోజనకరమగును అన్నమాట. దైవభక్తి గలవాడు ప్రయోజకుడవుతాడు. దైవభక్తి లేనివాడు ప్రయోజకుడు కాలేడు, ప్రయోజకుడు కాలేడు, ప్రయోజకుడు కాలేడు. కాబట్టి మన జీవితంలో దైవభక్తి గలవారమై జీవించేవారుగా ఉండాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. భక్తి ఉంటే సరిపోదు, భయం ఉంటే సరిపోదు. భక్తితో పాటు భయం, భయముతో పాటు భక్తి ఉండాల. అది ప్రయోజనకరం అని దేవుని వాక్యం చెబుతుంది. భక్తి ప్రయోజనకరం కాదు, భయము ప్రయోజనకరం కాదు, దైవ భక్తే ప్రయోజనకరం, దైవ భక్తే ప్రయోజనకరము అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. అదేవిధంగా చూడండి, వచనము 7 చదువుకుందాం. 7వ వచనం రాయబడిన మాట, అపవిత్రులమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము అన్నమాట. దైవభక్తి విషయంలో నీకు నీవే ఏం చేయాలంట? సాధకం చేసుకోవాలా. ఒకరు చెప్తే వచ్చేది కాదు, అవునా? దైవభక్తి అంటే ఒకరు చెప్తే వచ్చేది కాదు, అది నీకు నీవే ఏం చేయాలా? సాధకము చేసుకోవాలా, సాధన చేయాలా, సాధన చేయాలా అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి దైవభక్తి ఇప్పటి జీవము విషయములో రాబో జీవ విషయములో కూడా అది ప్రయోజనకరమైంది అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక మూడవ మాటకు వచ్చేస్తే కనుక దేవుని వాక్యం చెబుతున్న మాట, ఏబేలు నీతిమంతుడు, ఏబేలు దైవభక్తి గలవాడు, ఏబేలు మూడవదిగా వాక్యం చెబుతుంది విధేయత కలిగిన వాడు అని వాక్యం చెబుతుంది. విధేయత కలిగిన వాడు, తండ్రికి తల్లికి విధేయత గలవాడు, దేవునికి విధేయత కలిగిన వాడు.
యేసుక్రీస్తు ప్రభువారు విధేయత నేర్చుకునేను అని రాయబడింది. విధేయుడైనాడు, చెప్పిన మాట విన్నాడు, తండ్రి చెప్పిన మాట విన్నాడు, తల్లి చెప్పిన మాట విన్నాడు. వాళ్ళేగా చెప్పిందప్పుడు ఎవరు చెప్పినారు దేవుని గురించి వాళ్ళకు? తన ఇరువురు కుమారులకు చెప్పింది దేవుని గురించి ఎవరు చెప్పినారు? వాళ్ళేగా చెప్పినది, ఆదాము అవ్వనేగా చెప్పినది. దేవునికి మనం అర్పణ ఇయ్యాలి, దేవునికి మనం బలి అర్పించాలా, దేవుడు మనకున్నాడు, ఆయన యందు భక్తి గల వారమై జీవించాలా, నీతి గల వారమై జీవించాలా, ఆయన మాట మనం వినాలా, ఆయన మాట వినకపోతే ఏదో ఇట్లా ఈ పరిస్థితి అవుతుంది మనకని తల్లిదండ్రులు చెప్పింటారు. కాబట్టి దేవాది దేవునికి విధేయుడైనాడు, దేవుని మాట విన్నాడు, దేవుని మాట ప్రకారంగా తను జీవించినట్టుగా లేఖనాలు మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తాయి. చాలామంది భక్తులు దేవుని మాటకు విధేయులైనట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఎప్పుడైతే విధేయత చూపుతామో అప్పుడు దేవుడు నిన్ను వాడుకోవడం మొదలు పెడతాడు, నీ మీద దృష్టి ఉంచుతాడు, నిన్ను అన్ని విధాలా కాపాడుతాడు, నీకు అన్ని సహాయాలు చేస్తాడు, నీకు ఏ కొదవ లేకుండా ఆయన తన కృప చూపిస్తాడని దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. అందుకోసమే లేఖనాలు చెబుతున్న మాట ఏంటంటే, విధేయత కలిగిన వాడు కనుక దేవుడు అతని అర్పణను అంగీకరించినాడు. ఈ మూడు తనలో ఉండడం వల్ల తాను అర్పించినటువంటి అర్పణను దేవుడు అంగీకరించినాడు, దేవునికి ఇష్టమైంది అనే మాట ఉంది. బలి ప్రాముఖ్యం కాదండి, బలి ప్రాముఖ్యం కాదు, మనిషి ప్రాముఖ్యం, మనిషి జీవితం ప్రాముఖ్యం. మనిషి అర్పించేది కాదు, మనిషి కావాల. ఆ మనిషి సజీవ యాగముగా దేవునికి తను తను సమర్పించుకోవాలా. రోమపత్రిక 12వ అధ్యాయము మనకు చెబుతుంది కదా ఆ మాట, మొదటి వచనంలో రాయబడిన మాట అదే కదా. కాబట్టి దేవుడు అతని అర్పణను ఏం చేశాడంట? అంగీకరించినాడు, అంగీకరించినాడు. దీనికి గాను ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేయదలుచుతున్నాను. చూడండి, సామెతల గ్రంథం 15వ అధ్యాయము 8వ వచనం చూద్దామా? సామెతల గ్రంథం 15వ అధ్యాయము 8వ వచనంలో రాయబడిన మాట, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము అని దేవుని వాక్యము మనకు చెబుతూ ఉంది. వచనం 9 కూడా చదువుకొని చూడండి. 9లో భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతిమంతులు నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమించును అని దేవుని వాక్యం చెబుతుంది. వినండి, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము అని రాయబడింది. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం అంట. భక్తిహీనులు అర్పించు బలులు ఆయనకు హేయం. ఇతడు భక్తి గలవాడు, హేబెలు భక్తి గలవాడు, అతని అర్పణ దేవుడు ఇష్టపడ్డాడు. భక్తిహీనులు అర్పించే అర్పణ హేయమంట, అసహ్యం ఆయనకు. కాబట్టి భక్తి గలవాడు అర్పిస్తే ఆయన అంగీకరిస్తాడు అన్నమాట మనకు అర్థమవుతుంది. ఇంకా బైబిల్ చెప్తున్న మాట చూడండి. మత్తయి సువార్త 23:35. మత్తయి సువార్త 23వ అధ్యాయము 35వ వచనం చూడండి. అక్కడ ఏం చెప్పినాడు యేసుక్రీస్తు ప్రభు 23:35లో?
నీతిమంతుడైన హేబెలు రక్తము
నీతిమంతుడైన హేబెలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన
బలిపీఠమునకును మీరు చంపిన బరకీయ కుమారుడగు జెకర్యా,
బరకీయ కుమారుడగు జకరియా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును వచ్చును అనే మాట కనిపిస్తూ ఉంది.
భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును.
ఈ అధ్యాయంలో మత్తయి సువార్త 23వ అధ్యాయంలో పరిసయ్యులు పాపాలు చేసినారు. పరిసయ్యులు పాపాలు, పరిసయ్యులకు శాపాలు ఇందులో మనకు కనిపిస్తాయి. కాబట్టి ఆయన ఎన్నోసార్లు అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా అని ఆయన వారిని గద్దించుకుంటూ వచ్చాడు, వారిని హెచ్చరించుకుంటూ వచ్చారు. వారు పైకి భక్తి గలవారే కానీ లోపట మాత్రం కల్మషంతో నిండి ఉన్నారు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఇలాగా ఆయన చెప్పినాడు. 34 కూడా చదువుకుందాం. 34 వచనములో రాయబడిన మాట, అందుచేత ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను. మీరు వారిలో కొందరిని చంపి శిలువ వేయుదురు, కొందరిని మీ సమాజ మందిరములలో కొరడాలతో కొట్టి పట్టణము నుండి పట్టణమునకు తరుముదురు. నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బారాకియా కుమారుడకు జకరియా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదకు వస్తూ ఉంది, మీ మీదకు వస్తూ ఉంది. వేషధారులారా, పరిసయ్యులారా, మీరెంత దుర్మార్గులో, మీరు చంపిన వారు, మీరు చిందించే రక్తము అది మీ మీదకి వస్తూ ఉంది, మీ మీదకి వస్తుంది అని ఆయన చెప్పాడు. నీతిమంతుడైన హేబేలు అనే మాట ఉంది. హేబేలు నీతిమంతుడని దేవుని వాక్యం మనకు సాక్ష్యం చెబుతూ ఉంది. ఇక మరొక మాట చూస్తే రాయబడింది చూడండి. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనములో, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము దేవుని వాక్యం చెబుతున్న మాట, మనము కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడు అతను ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవనియు తన సహోదరుని క్రియలు నీతిగలవనియు నీతిగలవిను ఉండెను గనుక అని గదా అన్నమాట ఉంది. సరే, మంచిది. రాయబడిన ఏమంటే తన క్రియలు చెడ్డవి, తన తమ్ముని క్రియలు నీతిగలవి. కయీను క్రియలు చెడ్డవి, హేబెలు క్రియలు నీతిగలవి. క్రియల గురించి ఇందులో దేవుని వాక్యం చెబుతూ ఉంది. నీ క్రియలు నేను ఎరుగుదును, నీ క్రియలు నేను ఎరుగుదును అన్నాడు. ప్రకటన గ్రంథం 2-3 అధ్యాయాల్లో మనం చూస్తాం. 7 సంఘాలకు ఆయన రాస్తూ, పత్రికలు రాస్తూ, నీ క్రియలు, నీ ప్రవర్తన, నీ జీవితము, నీ బ్రతుకు నేను ఎరుగుదును అన్నాడు. మన క్రియలన్నీ ఆయనకు తెలుసు. కాబట్టి ఎవరి క్రియల చొప్పున వారికైనా జీతము ఇస్తాడు, వారికైనా ప్రతిఫలం ఇస్తాడని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. నా ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యమైన బైబిల్ మనకు చెబుతున్న మాటను బట్టి మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇంకా ఏం చెప్తుంది దేవుని వాక్యం? మనం చదివితే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 4వ వచనం మళ్ళీ చదివితే కనుక ఇలాగ దేవుని వాక్యం చెబుతూ ఉంది. అతడు మృతి పొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. అతడు మృతి పొందాడు, ఎప్పుడో మృతి పొందినాడు, ఇప్పుడు మనతో మాట్లాడుతున్నాడు. తను చనిపోయాడు, మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మృతి నొందిన వారు మనతో మాట్లాడతారు. దేవుడు తన గ్రంథములో వారి గురించి వ్రాశాడు కాబట్టి మనం చదువుతున్నాం, మనం చెప్పుకుంటూ ఉన్నాం. హేబెలు మాట్లాడుతూ ఉన్నాడు. భక్తులైన వారు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అవునా? ధనవంతుడు ప్రభుతో అబ్రాహాముతో మాట్లాడినాడు.
మరి లాజరు అబ్రాహాముతో మాట్లాడినాడు. వారి గురించి మనం చెప్పుకుంటున్నామంటే మనం ఎంత ధన్యులమో దేవుని వాక్యం చెప్తున్న మాట జ్ఞాపకం చేసుకోవాలి. అందుకోసమే హేబెలు నీతిమంతుడని, హేబెలు దైవభక్తి గలవాడు అని, హేబెలు మరి విధేయత చూపిన వాడని తన క్రియలు కనిపిస్తాయి. క్రియల్లో కూడా నీతిమంతుడే, విశ్వాసం గలవాడు, విశ్వాసం గలవాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మనకు దేవుని వాక్యంలో చూడగలుగుతాం. హేబెలు వలె మనము జీవించడానికి సిద్ధపడాలి. హేబెలు జీవితం మనకు ఒక పాఠం. హేబెలు యొక్క విశ్వాసం, మన విశ్వాసం ఎట్లా ఉంది? హేబెలు నీతి, మన నీతి ఎలాగుంది? హేబెలు దైవభక్తి, మన భక్తి ఎలాగుంది? హేబెలు యొక్క విధేయత, మన విధేయత ఎలాగుంది? క్రియలు లేని విశ్వాసం మృతం, సచ్చినవంత సమానం. అతనిలో క్రియలున్నాయి, అతడు బ్రతికాడు, మాట్లాడుతూ ఉన్నాడు. మనలో క్రియలు ఉండాలి, క్రియలే మనల్ని బతికిస్తాయి అనేది గుర్తు చేసుకొని ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు భక్తి గల వారై ప్రభు నాకు ఇష్టంగా ప్రభు మాట వింటూ జీవించాలని దేవుని వాక్యం చెబుతూ ఉంది. అట్టి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడమైన దేవ, నీ పాదములకు నైన వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినము కూడా నీ వాక్యాన్ని వినే కృప ధన్యత మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. హేబెలు జీవితం నుంచి కొన్ని మాటలు మాకు తెలియజేశారు. ఆ విధంగా మేము ఉన్నామో లేదో మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని, పరీక్షించుకొని ఆ విధంగా జీవించుటకు కృపదయచేయమని, సహాయం చేయమని మీకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధమైన నామంలో స్తోత్రం చెల్లించి ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు, సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.